ప్రభునామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మరొకసారి మీ అందరికీ నా వందనాలు. దేవుడు గతించిన రాత్రికాల సమయం నుంచి ఉదయకాలం వరకు తన యొక్క కృపారెక్కల చాటును మనందరినీ ఎంతగానో కాచి కాపాడినందుకు ఆయనకి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకున్నాను. ప్రార్థన. సర్వోన్నతుడ, సర్వాధికారి, సర్వ సృష్టికర్త, మీ ఘనమైన నామానికి స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ప్రతి ఉదయం మీ యొక్క కృపతో అయ్యో తండ్రి మమ్మల్ని ఎంతగానో తృప్తిపరుస్తున్న దేవా నీకు వందనాలు తండ్రి. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవ మీ కొరకు మేము ఆశ కలిగి ఉన్నాము తండ్రి, నీకు వందనాలు తండ్రి. స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడవు తండ్రి. అయ్యో దుప్పి ఏ విధంగా అయితే నీ వాగుల కొరకు ఎదురు చూస్తుంటుందో ఆ కొరకు మీ అయ్యా మేము కూడా మీ కొరకు ఎదురు చూసే కృపను మాకు దయచేయండి. కనిపెట్టుకునే మనసు మాకు ఇవ్వండి ప్రభా, నీకు వందనాలు తండ్రి. ఆగస్టు నెల 9వ తారీఖున మీరు మమ్మల్ని ఎంతగానో జ్ఞాపకం చేసుకున్నారు. ఈ ఉదయకాల సమయంలో మీ యొక్క కృప వాగ్దానం ద్వారా మాతో మాట్లాడమని పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ దినమందు దేవుడు మనకిచ్చిన వాగ్దానం ఏంటంటే, అలాగునే ప్రతి మంచి చెట్టు మంచి ఫలములను ఫలించును. మత్తయి సువార్త 7వ అధ్యాయము 17వ వచనం. ఇక్కడ దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది, ప్రతి మంచి చెట్టు మంచి ఫలములు ఫలించును, పనికి మాలిన చెట్టు కాని ఫలములు ఫలించును. కాబట్టి ఇక్కడ ఏ విధంగా మనం ఫలించాలని దేవుడు మనతో సెలవిస్తున్నారంటే, మనం మంచి ఫలాలు ఫలించే వారిగా ఉంటే మంచి ఆశీర్వాదాలు దీవెనలు మనం పొందుకోగలుగుతాం. కానీ కాని ఫలాలు ఫలించే వారిగా ఉంటే మనం నరికివేయబడతామని దేవుని లేఖనం మనతో హెచ్చరిస్తున్నారు. కాబట్టి కాని ఫలాలు ఫలించే చెట్టుని ఏ విధంగా అయితే మనము లక్ష్య పెట్టమో తీసివేస్తామో, అలాగే మనం కూడా దేవుడు ఫలించమన్న రీతిగా మనం ఫలించకుండా మన ఇష్టానుసారంగా మనం జీవిస్తున్నట్లయితే వ్యర్థమైన ఫలాలు మనము కలిగి ఉంటే దేవుడు మనల్ని కూడా ఆయన నుండి తీసివేసే అవకాశం ఉంది. కాబట్టి మనము ఎప్పటికప్పుడు జాగ్రత్త పడేవారిగా ఉండాలి. మంచి ఫలాలు ఫలించే వారిగా ఉంటున్నామా, మంచి స్వభావం మనం కలిగి ఉంటున్నామా, మంచి అలవాట్లు మనం కలిగి ఉంటున్నామా, దేవుని యందు ఏ విధంగా మనము నడుచుకుంటున్నాం, ఏ విధంగా మనం ప్రవర్తిస్తున్నాం అనేది ఎప్పటికప్పుడు మనము ఒకసారి పరిశీలన చేసుకునే వారిగా ఉండాలి. మంచి ఫలాలు ఫలించే చెట్టు ఎప్పుడు మంచి ఫలాలే ఇస్తుంది. కానీ చెట్లు కాని ఫలాలు ఫలించు చెట్టుని కాని పనికి మాలిన చెట్టు కాని ఫలాలు ఫలించును అనేసి దేవుని యొక్క లేఖనం మనతో మాట్లాడుతున్నారు. కాబట్టి మనం ఏ విధంగా ఉండకూడదంటే కాని ఫలాలు ఫలించే చెట్టుగా మాత్రం మనము ఉండకూడదు. మంచి చెట్టు మంచి ఫలాలు ఫలించునని ఏ విధంగా అయితే దేవుడు సెలవిస్తున్నారో అలాగే మనం కూడా మంచి ఫలాలు ఫలించే వారిగా ఉండాలనేసి దేవుడు హెచ్చరిస్తున్నారు. కాబట్టి దేవుని సన్నిధిలో మనము ఏ విధంగా నడుచుకుంటున్నామో, ఏ విధంగా ఫలించే వారిగా ఉంటున్నామో ఒక్కసారి మనకు మనం పరిశీలన చేసుకుని వ్యర్థమైన ఏవన్నా మనలో ఉంచుకుంటూ వ్యర్థమైన ఫలాలు ఫలిస్తూ ఉంటే వాటన్నిటిని తీసుకునే వారిగా తీసివేసుకునే వారిగా ఉండాలని దేవుడు మనతో మాట్లాడుతున్నారు. కాబట్టి వాగ్దాన్ని బట్టి ప్రతి ఒక్కరు ప్రార్థన చేయాలని కోరుకుంటూ ఈ పరిశుద్ధ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించి మనందరినీ బలపరచును గాక. ఆమేన్.
మహాగణుడు, మహోన్నతుడు, మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఉన్నతమైన నామానికి మరొకసారి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. అయ్యా, నీకు వందనాలు, నీకు తండ్రి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఏదైనా మరొకసారి మాతో మాట్లాడి ఉన్నారు. మంచి ఫలాలు ఫలించే వారిగా మేము ఉండాలని సర్వీస్ ఎన్నో మార్లు తండ్రి ఆయా ఫలాల గురించి మీరు మాతో మాట్లాడి ఉన్నారు. అయ్యా, మేము చెవిని పెట్టకుండా తండ్రి అయ్యా నిర్లక్ష్యం చేసి ఉన్నాము, మమ్మల్ని క్షమించండి. అయ్యా తండ్రి, పనికి మాలిన చెట్టు కాలి ఫలాలు ఫలించునని సెలవిచ్చావు ప్రభా. ఆ విధంగా తండ్రి కాలి ఫలాలు ఫలించే వారికి మేము ఏమాత్రం ఉండకుండా, వ్యర్థమైన మా హృదయంలో ఉంచుకోకుండా తండ్రి మంచి ఫలాలు ఫలించే బిడ్డలుగా మంచి స్వభావం, మంచి అలవాట్లు, మంచి క్రియలు మేము కలిగి ఉండడానికి కృప చూపించమని, ఈ వాగ్దానము ఒక్కసారి ప్రతి ఒక్క బిడ్డ వినికిడిలో మీరు దీవించమని, సమస్త మహిమ ఘనత ప్రభావం మీరు మాత్రం ఆరోపించుకోమని సత్పరిశుద్ధ నామంలో అడిగి పొందుకున్నాము తండ్రి. ఆమేన్. Praise Lord.